రెండు జట్లకు ఒకటే కల, ఐపీఎల్ కప్ గెలిచి ముద్దాడాలి అని. దానికోసం రెండు జట్లు పద్దెనిమిదేళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఈరోజు రాత్రికి జరిగే ఐపీఎల్ ఫైనల్ ఓ జట్టు కలనైతే తీర్చనుంది. ఓ జట్టు ఐపీఎల్కి కొత్త ఛాంపియన్గా అయితే నిలవనుంది. మరి ఆ అదృష్టం దక్కే జట్టు ఏది? అదే ఇంట్రెస్టింగ్ ఈరోజు. ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్. ఈ సీజన్లో ఈ రెండు జట్లు పోరాడిన తీరు, ఫైనల్కి చేరుకున్న విధానం స్ఫూర్తిదాయకం. లీగ్ దశలో పాయింట్ల పట్టికలో టాప్ టూలో ఉన్న జట్లే మళ్ళీ ఫైనల్ కూడా ఆడుతూ ఉండడం యాదృచ్ఛికమే అయినా ఈ రెండు జట్ల బలాబలాలను అసలు ఏమాత్రం తక్కువ అంచనా వేయలేం. ఆర్సీబీ జట్టుకి ఇది నాలుగో ఫైనల్. రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు సీజన్లలో ఫైనల్లో బోల్తా కొట్టిన ఆర్సీబీ త్రుటిలో కప్పు కలను కోల్పోయింది. పంజాబ్కి ఇది రెండో ఫైనల్. రెండు వేల పద్నాలుగులో మాత్రమే ఐపీఎల్ ఫైనల్ ఆడిన పంజాబ్ అప్పుడు కోల్కతాకు కప్పును సమర్పించుకుంది. ఈసారి ఎలా అయినా సరే ఐపీఎల్ ఛాంపియన్గా నిలవాలనే పట్టుదలతో కనిపిస్తున్నాయి రెండు జట్లు. శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలోని పంజాబ్ కుర్రాళ్లతోనే అద్భుతాలు చేస్తుంటే విరాట్ కోహ్లీ పద్దెనిమిదేళ్ల కలను తీర్చాలని రజత్ పాటీదార్ నేతృత్వంలోని ఆర్సీబీ కసితో రగిలిపోతోంది. గుజరాత్లోని అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా జరిగే ఈ రోజుటి ఫైనల్ మ్యాచ్లో రెండు జట్లు హోరాహోరీగా తలపడడం అయితే ఖాయం. పద్దెనిమిదేళ్లలో ఈ రెండు జట్లు ముప్పై ఆరు సార్లు తలపడగా చెరో పద్దెనిమిది మ్యాచ్లు గెలుచుకున్నాయి. కానీ ఆఖరి ఆరు సార్లు ఈ రెండు జట్లు తలపడిన మ్యాచుల్లో ఆర్సీబీనే ఐదు సార్లు గెలిచింది. ఈ సీజన్లో మూడు సార్లు ఈ రెండు జట్లు ఎదురుపడితే ఆర్సీబీని పంజాబ్ బెంగళూరులో ఓడిస్తే, ఆర్సీబీ పంజాబ్ను పంజాబ్లో ఓడించడంతో పాటు క్వాలిఫైర్ వన్లోనూ కోలుకోలేని షాక్ ఇచ్చింది. చూడాలి మరి ఈ రోజు మ్యాచ్ని గెలుచుకుని పద్దెనిమిదేళ్ల కలను తీర్చుకునేది ఎవరో, ఐపీఎల్కి సరికొత్త ఛాంపియన్గా నిలిచేది ఎవరో.